శ్రీమాత్రే నమః. న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం. న్యూమరాలజీలో నామ సంఖ్యకు ఎనలేని ప్రాధాన్యత ఉంది. సంఖ్యాశాస్త్రము చాలా పురాతనమైనది. క్రీస్తు పూర్వము నుండి ఈ సంఖ్యాశాస్త్రం ప్రాచుర్యంలో ఉంది. దివ్య జ్ఞానము గల గొప్ప వ్యక్తులు వారి వారి అనుభవాలను, దివ్య దృష్టిని క్రోడీకరించి ఈ శాస్త్రాన్ని రూపొందించారు. న్యూమరాలజీలో ఇరవై ఒకటవ తేదీ జన్మించిన వారి సంఖ్యాశాస్త్ర వివరాలు. వీరు సృజనాత్మకతను కలిగి ఉంటారు. విజయం పట్ల దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఇరవై ఒకటవ తేదీ జన్మించిన వారు వీరికి దైవభక్తి ఎక్కువ. అంటే దైవభక్తి కలిగిన వీరిపై దైవ కృప కూడా ఉంటుంది. దేవుని అనుగ్రహం వీరికి చాలా ఉంటుంది. సునిశిత ఊహాశక్తి కలిగి ఉంటారు. మంచి చతురత కలిగి హాస్య సంభాషణలను చేయగలుగుతారు. మంచి బుద్ధిబలం కలిగి కొత్త విషయాలు కనుగొంటూ ఉంటారు. వీరికి కళల అంటే ఎంతో ఇష్టం. వీరికి కళల యందు ఆసక్తి, ప్రవేశము, రచనలు, సంగీతం, శిల్పకళ, చిత్రలేఖనంపై వీరికి మక్కువ ఎక్కువ. పది మందిలో వీరు సంభాషణ చాతుర్యం వలన అందరినీ తమ వైపు ఆకర్షించగలుగుతారు. జీవిత ద్వితీయార్థంలో కీర్తి ప్రతిష్టలు, సంపాదన గడిస్తారు. కుటుంబ జీవితం ఆనందమయంగా ఉంటుంది. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. అందరినీ గౌరవించి తాము కూడా గౌరవాన్ని పొందుతారు. తమ నైపుణ్యాన్ని సరిగా ఉపయోగించుకోకపోతే తగిన గుర్తింపు లభించదు. అందరూ వీరి వల్ల ఆకర్షితులై వీరి ఆదర అభిమానాలు పొందుతారు. వీరు వారి బంధువర్గం మధ్య సమాజంలో చాలా మంచివారుగా గుర్తింపు పొందుతారు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రము ఇది అక్షరాల సముదాయం, ప్రకంపనల సముదాయముగా ఉంటుంది. ఈ ప్రకంపనలు క్రమబద్ధముగా ఉంటే, అంటే అక్షరాలు క్రమబద్ధంగా ఉంటే అది మంత్రంలా పనిచేస్తుంది. మంత్రశాస్త్రములో ఒక యంత్రానికి ప్రతి మంత్రం ఉంటుంది. మంత్రం అక్షర రూపమైతే యంత్రం భౌతిక రూపం.
భగవంతుని సృష్టిలో ప్రతి జీవికి ఒక యంత్ర రూపం ఉంటుంది. ఆ రూపానికి తగిన మంత్రం కలిగి ఉంటే యంత్ర మంత్రాలకు సఖ్యత కుదిరి ఆ జీవి లేదా మనిషి శాంతిని, ఆనందాన్ని, సుఖాన్ని పొందుతారు. ఆ వ్యక్తి అనే యంత్రానికి ఆ వ్యక్తి పేరే మంత్రము. అందువలన పుట్టిన సమయం.